సాధక ప్రియులకు ఈరోజు అతి పురాణమైనటువంటి శాబర ఖురాన్ మంత్రాన్ని మీకు చెబుతున్నాను. ఈ మంత్రంతో ఎటువంటి శత్రువునైనా, ఎలాంటి తాయితలు ధరించిన వారినైనా చాలా తొందరగా కట్టుకట్టి స్తంభింపజేయవచ్చు. ఈ శత్రు స్తంభన ఖురాన్ శాబర మంత్రం చాలా అద్భుతమైన మంత్రం. ఈ మంత్రాన్ని శత్రు మీదకి మరి శక్తిని పుట్టించి పంపించే విధానానికి చాలా అద్భుతంగా, అత్యంత అద్భుతంగా పనిచేస్తుంది. కనుక సాధక ప్రియులు ఈ ఖురాన్ శాబర మంత్రాన్ని నేర్చుకోవాలనుకున్న వాళ్ళు మా దగ్గర మాత్రమే నేర్చుకోవాలి. మా దగ్గర మాత్రమే దాని యొక్క విధి విధానాలు తెలుస్తాయి. ఇట్టి మంత్రాన్ని కాగితంపై పెన్నుపై రాసి మరి పెట్టడం జరగదు. దీని ఉపదేశం ఇచ్చి మా గురువుగారు సిద్ధింపజేసి దీని విధి విధానాలు, తాంత్రిక క్రియలు చెప్పడం జరుగుతుంది. దీనికి సంబంధించిన ఒక యంత్రాన్ని కూడా తయారు చేసి ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి వీటన్నిటికీ సంబంధించి గురుకట్నం కింద 21,000 రూపాయలు తీసుకోవడం జరుగుతుంది. కనుక ఒకసారి ఈ మంత్రాన్ని చెబుతాను, వినండి. ఇది మా పూర్వీకుల నుండి రచించినటువంటి గ్రంథాల నుండి సేకరించి మరి మేము మా గురువుగారి సమక్షంలో మా పూర్వీకుల నుంచి ఉపదేశం తీసుకొని సిద్ధింపజేసుకొని ఈ మంత్రాన్ని మేము ఉపయోగించడం జరుగుతుంది. కనుక మీరు కూడా మా దగ్గరకు వచ్చి ఉపదేశం తీసుకొని సిద్ధింపజేసుకోవాలి. ఏదో ఆషామాషిగా ఫోన్ చేయకూడదు. డబ్బులు ఆ ధనాన్ని కూడబెట్టుకున్నాక మాత్రమే ఫోన్ చేసి మాతోటి మాట్లాడి వచ్చి వెంటనే ఉపదేశం తీసుకొని సిద్ధింపజేసుకొని దాని యొక్క విధి విధానాలను తెలుసుకొని వెళ్ళాలి. ఒకసారి ఈ మంత్రాన్ని చదువుతాను, వినండి. బిస్మిల్లా రహిమాన్ కా రహీం, బానావతి మైనావతి కేకావతి కేలావతి, ఆగే కోన్ చలే నవనాథ సిద్ధా చలే, 32 धातु चले 32 पुतले चले, 25 को जमीन चले, रख रख हन हन फट फट स्वाहा मौलाना की गुरु, सुराबंद वज्रिका बंद रेपेट दरबार 21 किस किस कक्को बहार वड़े कालिका बहार రహా దుహా బంద్ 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 బంద్. ఇంత అద్భుతమైనటువంటి ఖురాన్ శాబర మంత్రం ఎక్కడ కూడా దొరకదు. ఇది చాలా చెడులకు, గాలులకు, ప్రయోగాలకు తిప్పి కొట్టడానికి కూడా దీన్ని ఏ విధంగా చదవాలన్నది ఇక్కడికి వచ్చినాక చెప్పడం జరుగుతుంది. శత్రువుని స్తంభించాలన్నా ఇదే మంత్రం, పడగొట్టాలన్నా ఇదే మంత్రం. మరి మనకు ఏమన్నా సర్దుబాటు, బాణమతి, చెల్లంగి ప్రయోగాలు తగిలితే దాన్ని ఎలా తీయాలన్నా కానీ ఇదే మంత్రం. కానీ చదివే విధానాన్ని బట్టి, చేసే తాంత్రిక విద్యను బట్టి ఉంటుంది. మరి మా నెంబరు 7569380386, గురుస్వామి నెంబరు. ఈ నెంబర్కి ఫోన్ చేసి మాట్లాడి రండి. ఓం నమ శివాయ.